Rajadhani Files విడుదలకు హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సెన్సార్ బోర్డు ఇచ్చిన సర్టిఫికెట్లు సక్రమమేనంది హైకోర్టు. అయితే కోర్టు తీర్పు వచ్చి రెండు గంటలు దాటినా ఇంకా షోలు మొదలు కాకపోవడంపై ప్రేక్షకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పలు ప్రాంతాల్లో థియేటర్ మేనేజ్మెంట్లు టికెట్లు కూడా అమ్మలేదు. ఆర్డర్ కాపీలు అందకపోవడంతో సినిమా ప్రదర్శన ఆపామని యాజమాన్యాలంటుంటే సినిమా ప్రదర్శించాలని ప్రేక్షకులు డిమాండ్ చేస్తున్నారు.
ఆ ముఖ్యమంత్రిని మన పరాయోళ్ళని చేసి పరదాలు కట్టుకొని తిరుగుతున్నాడయ్యా. అదే మన కంటపడితే కడిగి పారేస్తామయ్యా.
మీ మగనా కొడుకులో తెగ డబ్బు వచ్చేస్తాను భూములు ఇచ్చారు. ఇప్పుడు మీరేమో వాళ్ళు చచ్చినా పర్లేదు మా డబ్బు మాకు కావాలంటున్నారు. ఏం పిల్లలే మీరు.
కష్టపడమని చెప్తే ఎవడైనా మనల్ని ఇష్టపడతాడా? వాడికి సుఖాన్ని నేర్పి పడుకోబెట్టాలి.
ఏడాది కాకపోతే నాలుగేళ్లకైనా చదును చేస్తాం, పంటలు పండిస్తాం. రైతులంరా.
నూట నలభై కోట్ల జనాభా ఉన్న మన దేశానికి ఒక రాజధాని, ఆరు కోట్ల మంది ప్రజలున్న రాష్ట్రానికి నాలుగు రాజధానులా? ఇది రాజ్యాంగబద్ధమా, వ్యక్తిగత ద్వేషమా?
ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రవీంద్ర లైవ్ లో అందిస్తారు. రవీంద్ర,
Thank you Srujana. ఏదైతే Rajadhani Files సినిమా కూడా హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం కూడా జరిగింది. మొత్తం అన్ని సర్టిఫికేట్లు సక్రమంగానే ఉన్నాయని చెప్పి హైకోర్టు తీర్పిచ్చి సినిమాని కూడా రిలీజ్ చేసుకోవచ్చు అని చెప్పారు. అయితే నిన్న ఈ సినిమాపై అభ్యంతరం తెలుపుతూ రాష్ట్ర ప్రభుత్వం కోర్టుకు వెళ్ళడం కూడా జరిగింది. కోర్టుకు వెళ్ళిన తర్వాత ఏదైతే హైకోర్టులో వచ్చిన నిమిషంలోనే ఏదైతే హాలీవుడ్ బాలీవుడ్ సినిమా, ఇప్పుడు మనం గుంటూరులో ఉన్నాము, గుంటూరు హాలీవుడ్ బాలీవుడ్ థియేటర్ దగ్గర ఉన్నాము, అక్కడికి వచ్చి పోలీసులు సినిమా ఆపి హడావిడి చేశారు. ఎట్టి పరిస్థితుల్లో సినిమా కొనసాగించకూడదు అని చెప్పి నిమిషాల మీద సినిమాల్లో ఉండే చూస్తూ చూస్తుండే సినిమాల్లో ఉండే జనాలందరినీ కూడా బయటికి పంపించారు. అయితే దాదాపు ఈరోజు పదకొండు గంటలకి పదిన్నర ఆ ప్రాంతంలో పదకొండు గంటలకి ఆర్డర్ అయితే వచ్చింది. ఆర్డర్ వచ్చిన తర్వాత కానీ ఇప్పటికీ దాదాపు ఒంటి గంట దాటుతున్నా కూడా సినిమాని వేసేదానికి ఆర్డర్ కాపీ రాలేదని చెప్పి అయితే సినీ థియేటర్ యజమానులు అయితే చెప్తున్న పరిస్థితి. అయితే ప్రధానంగా అధికార పార్టీ నేతల ఒత్తిడి ఉందనేది కూడా పూర్తిగా స్పష్టమవుతుంది. అంటే సినిమాని వేయకూడదని చోట్ల కొన్ని చోట్ల అయితే మాత్రం ఏదైతే ఏపీ వ్యాప్తంగా చూసినట్టయితే సినిమా Rajadhani Files సినిమా తీసుకున్న థియేటర్లో వేరే సినిమా వేయకూడదు, అంటే ఆ సినిమాని బుక్ చేసుకున్న తర్వాత ఆ సినిమాని కొనసాగించాలి. కానీ ఇప్పుడు చూసినట్టయితే కొన్ని ఏరియాల్లో సినిమాని కూడా టికెట్లు ఇవ్వటానికి మాకు ఇంకా ఆర్డర్ కాపీ రాలేదంటున్నారు. కానీ ఇప్పుడిప్పుడే యువత కానివ్వండి, జనాలు కూడా సినిమాకి వచ్చి దాదాపు పన్నెండు గంటలకి షో వేస్తారు హాలీవుడ్ బాలీవుడ్లో. పన్నెండు గంటలకు కూడా జనాలు వచ్చి వెళ్తున్నారు, అందరూ అడిగేసి వెళ్తున్నారు. కానీ ఇంతవరకు ఆర్డర్ కాపీ రాలేదంటున్నారు. అంటే సినిమా నిలుపుదల కోసం అయితే మాత్రం ఆర్డర్ కాపీ వచ్చిందని చెప్పి వస్తే ఎమ్మంటే పోలీసులు అయితే అధికారులు ఒత్తిడితో ఆపేశారు. కానీ ఇప్పుడు దాదాపు వచ్చి మూడు గంటలు అయినా కూడా సినిమా కోసం జనాలందరూ కూడా బయట చూడండి, యువత కూడా యువత కొంతమంది సినిమా చూడటానికి కూడా వచ్చారు. వాళ్ళందరినీ కూడా టికెట్లు అమ్మటం లేదు, పర్మిషన్ లేదంటున్నారు. చెప్పండి అసలు ఏమంటున్నారు థియేటర్?
మేము ఈ థియేటర్లో పొద్దున ఆర్డర్ వచ్చిందని చెప్పి తెలిసి సినిమా చూడడానికి వచ్చామండి. వస్తే లేదు, సినిమా ప్రదర్శించడానికి వీలు లేదు, మాకు ఇంకా ఆర్డర్ కాపీ చేతికి అందలేదు అంటున్నారు. మరి నూన్ షో కనీసం నూన్ షో వేయకపోయినా మ్యాట్నీ అయినా వేస్తారా అంటే మేమేం చెప్పలేం, పైనుంచి ఆర్డర్ వస్తే కానీ అంటున్నారు. ఇందులో జరిగిన మిస్టేక్ ఏంటంటే, వీళ్ళు సినిమా నిన్న మేము చూస్తుంటే అర్ధాంతరంగా వచ్చి సినిమా ప్రదర్శించడానికి వీల్లేదు, ఆర్డర్ వచ్చిందని చెప్పి మమ్మల్ని లేపి పంపించేశారు. మేము వారి వచ్చిన అధికారులను కూడా ఒకటే ప్రశ్నించాం, ఎందుకు ఆపుతున్నారు మీరు, మీ దగ్గర ఏమైనా ఆర్డర్ ఉందా అని చెప్పి మేము అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, మాకు సోషల్ మీడియా ద్వారా మాకు ఆర్డర్ అందింది కాబట్టి మేము సినిమా ప్రదర్శన ఆపుతున్నాం అన్నారు. దీనిలో మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, మరి మీకు సోషల్ మీడియా ద్వారా అందినప్పుడు ఆర్డర్ కాపీ మీరు ఎట్లాగైతే సినిమాని ఆపారో, మరి ఆర్డర్ వచ్చిన దాన్ని సోషల్ మీడియా ద్వారా మళ్ళీ మీరు ప్రదర్శించడానికి మీకు హక్కులు ఉన్నప్పుడు ఎందుకు వేయటం లేదు అంటే, కేవలం సినిమాలో రాజధాని రైతులు ఎదుర్కొన్న సమస్యల్ని చూపించడమే ఈ యొక్క సినిమా వాళ్ళు చేసిన తప్పంటారా, లేదంటే ఈ ప్రభుత్వం ఒక సామాజిక వర్గం పైన కక్ష కట్టి ఈరోజు చేస్తున్నటువంటి దారుణాలు ఎంత దారుణంగా ఉన్నాయో ఈ సినిమాలో చూపించడాన్ని మరి ఏమైనా ఊహాజనితమైన రామ్ గోపాల్ వర్మ లాంటి సినిమాలు కాదండి. ఈ నిజ జీవితంలో ప్రజలు సమస్యలు రైతులు ఎలా ఎదుర్కొన్నారనే దాని మీద తీస్తున్నటువంటి సినిమాల్ని ఈరోజు ప్రజలందరూ కూడా ముక్తకంఠంగా మరి మేము అందరం చూడాలని దీన్ని కోరుకుంటున్నప్పుడు మరి ఈ విధంగా వీళ్ళు ఇబ్బందులు పెడుతూ మరి సినిమాలను ప్రదర్శించకుండా యాజమాన్యంపై ఒత్తిడి తేవడం ఎంతవరకు సబబని మేము కూడా ప్రజల నుంచి కూడా ప్రశ్నించడం జరుగుతుంది. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళైతే ప్రదర్శించడానికి వీల్లేదని చెప్పి భీష్మించుకొని కూర్చున్నారంట. మరి యాజమాన్యం కూడా వాళ్ళు ఏం చేస్తారండి మరి, ఎందుకంటే ప్రభుత్వం ఇంకా ఒక నెల రోజుల పాటు ఉంది కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క సినిమాని ప్రదర్శనని ప్రదర్శించడానికి భయపడుతున్నారు. కాబట్టి మేము ప్రభుత్వానికి ఒకటే కోరుకుంటున్నాం మీడియా ద్వారా, మాకు ఈ యొక్క స్వతంత్ర భారతదేశంలో ఎవరికైనా సరే ఎటువంటి వాక్ స్వాతంత్ర హక్కు ఉంది, ప్రదర్శన స్వాతంత్ర హక్కు ఉంది. ఎవరినైనా ఇబ్బంది పెట్టుంటే మరి సెన్సార్ ఆపేది కదా, సెన్సార్ ఆపకుండా సెన్సార్ రిలీజ్ ఇచ్చినప్పుడు మీకు ఆపే హక్కులు ఎక్కడున్నాయి అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నామండి.
ఇది పరిస్థితి. చూస్తున్నట్టయితే సినిమాకి జనాలు అయితే వచ్చి వెళ్తున్నారు, కానీ ఇంతవరకు ఎలాంటి పర్మిషన్లు ఇవ్వలేదు. అయితే అధికారులు అధికారులు మాత్రం అత్యుత్సాహం చూపుతున్న పరిస్థితి. నిన్నైతే చాలా మందిని కూడా బయటికి పంపించడం కూడా జరిగింది. ఇంకా వస్తున్నారు సినిమా చూడటానికి కూడా ఏమంటారండి
సార్? అధికారులు వాళ్ళ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే అధికారులను అడ్డం పెట్టుకొని ప్రజలకు ఉపయోగపడే సినిమాని రాజధాని కోసం ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చిన రైతులు, ఎంతో మంది రైతులు నష్టపోయారు దాదాపు. వాళ్ళందరినీ నిజగాథని చూపించడానికి ఈ సినిమాని డైరెక్టర్ గారు తీస్తే దాన్ని ఏదో అనగదొక్కాలని చెప్పేసి జగన్మోహన్ చేస్తున్నటువంటి తప్పులు ఆల్రెడీ ప్రభుత్వంలో ఏం జరుగుతుందో ప్రజలందరూ తెలుసు. దాన్ని ప్రపంచవ్యాప్తంగా తెలుగు వారందరూ తెలుసుకోవాలనే ఉద్దేశంతో నిజ నిజ నిజాన్ని సినిమా రూపంలో చూపి చూపించారు డైరెక్టర్ గారు. దాన్ని ఆపాలని చెప్పేసి ఈ జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని అడ్డం పెట్టుకొని తొక్కుతున్నాడు. కానీ అమరావతి ఉద్యమాన్ని ఐదేళ్లు అనగ తొక్కాడు, మహిళలను ఇబ్బంది పెట్టాడు, అన్ని వర్గాల ప్రజలను ఇబ్బంది పెట్టాడు, కుల మతాలు అన్ని రెచ్చగొట్టాడు. అయినా సరే ప్రజలు ఏకైక రాజధాని అమరావతి అని చెప్పేసి అమరావతి కోసం పోరాడుతున్నారు. కానీ ఈ అధికారులు ఇంకా అధికారాన్ని అడ్డం పెట్టుకొని తొక్కుతున్నారని తెలుసుకున్నాం.
చెప్పండి, సినిమా కోసం వచ్చారు ఏమంటారు?
సినిమా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి యొక్క నిజస్వరూపాన్ని ప్రజలకు తెలియచేయాలని చెప్పి తీసినటువంటి సినిమా. రాజధానిని మూడు ముక్కలు చేసి, రాష్ట్రాన్ని మూడు ముక్కలు చేసి, సర్వనాశనం చేసి ఈ రాష్ట్రాన్ని తల్లికి బిడ్డకి సంబంధం లేని విధంగా తయారు చేశాడు. అందులో భాగమే మరి రాజధానిని విచ్చలవిడిగా తనకి
ఇంకా రిలీజ్ ఇంకా వేయలేదు ఏమంటారు మీరు?
సినిమా ఎప్పుడు రిలీజ్ చేసినా కూడా ప్రజలందరూ కూడా చెప్పుతో కొడతారు ఈ జగన్మోహన్ రెడ్డిని ఆ సినిమా ద్వారా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
ఇదే పరిస్థితి. దాదాపు మూడు గంటలు దాటుతున్నా కూడా కోర్టు ఆర్డర్ వచ్చి అధికారులు అయితే అధికార పార్టీ నేతలు అయితే మాత్రం కొంత ఒత్తిడి తెస్తున్న పరిస్థితి. కానీ కొంచెంసేపు చూస్తాము, లేకపోతే మాత్రం సినిమా థియేటర్ యజమానిపై ఆందోళన చేస్తామని చెప్పి ఇక్కడైతే వచ్చిన వాళ్ళు అయితే మాత్రం చెప్తున్న పరిస్థితి మనకు కనపడుతుంది.
రైట్.